నన్ను ఎంత దెబ్బ కొడతావు? ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండ నేను. వదులు, నా పుట్టింటికి వెళ్ళిపోతా, వదులు వదులు.
అరే చెప్పేది నే. అరే నేను చెప్పేది నే.
నేనేం వినదలుచుకోలేదు, నన్ను ఒప్పించాలని ట్రై చేయకు, వదులు, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా. అమ్మా అమ్మా
ఏమైందమ్మా?
అమ్మా, చూసినవా, మా తమ్ముడు అప్పుడే చెప్పాడు మీ తమ్ముడు మంచోడు కాదని. నువ్వే మా తమ్ముడు మంచోడు అని ఇచ్చి పెళ్లి చేసినావు. వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు వస్తారో ఏమో. మీ తమ్ముడు మంచోడు బుద్ధిమంతుడు అని మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసినావు. ఇప్పుడు చూడు తన నిజ స్వరూపము.
ఇంత దెబ్బ కొట్టిందా? నీకు చేతులు ఎట్లా వచ్చినాయి? మనిషివా జంతువా?
అరే అక్క నేను చెప్పేది నాకు, నేను ఏం అనలేదు.
ఇంకేం చెప్తావు? ఇక్కడ కళ్ళారా కనబడుతుంటే
అవును, ఆయన నిజ స్వరూపం కల్లారా కనిపిస్తుంది. గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా వండితే మంచి మొగుడు వస్తాడని చెప్తారు కదా, చూడు నా గోరింటాకు వండనే లేదు, అంత ఆయన మంచి మొగుడు కాదనే కదా అర్థం.
ఏ ఆపుర్రి, నేను కొట్టలే గిట్టలే. అది రాత్రి మైదాకు పెట్టుకొని చెంప మీద పెట్టుకొని పండుకుంది. చెంప ఎర్రగైంది, మైదాకు తెల్లగైంది, అంతే. అసలు నేను కొట్టనే లేదు.
అంతేగా.
ఒక పిల్ల ఒక పిల్ల అని నేను అన్నీ ఓర్చుకుంటున్నా. రోజు ఇట్లనే టార్చర్ చేస్తుంది, చిన్న విషయాన్ని పెద్దగా చేసి.
మైదాకు పెట్టుకొని మంచిగా బాధ చేస్తున్నావా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.